దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. బైబిల్లోని స్త్రీలు అనే ఆత్మీయ సిరీస్కి మీ అందరికీ నా స్వాగతం. ఈ రోజు మనం ధ్యానించబోతున్న వాక్య భాగము రాజుల రెండో గ్రంథము 5వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు మరియు 14, 15 వచనాల్ని ప్రాముఖ్యంగా చూద్దాం. అయితే మొదటి రెండు వచనాల్ని మొదటగా చదువుకుందాం. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను కనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారు అచ్చటి నుండి ఒక చిన్నదాని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. ఇశ్రాయేలు మీదకి సిరియన్లు వాళ్ళు దాడి చేసినప్పుడు కొంతమందిని దాసీలుగా, బానిసలుగా వారు తీసుకువెళ్లారు. వారిలో ఒక ఆమె ఇక్కడ చిన్నదిగా మెన్షన్ చేయబడి ఉంది. ఆమె పేరు రాయలేదు కానీ చిన్నది అని రాశారు. మనం యూదురాలైన చిన్నది లేకపోతే ఇశ్రాయేలు చిన్నది అని పిలుచుకుంటాం. ఈ మాట ఎక్కువగా సండే స్కూల్లో పిల్లలకి మనం స్టోరీ చెప్తున్నప్పుడు వినిపిస్తూ ఉండే మాట కదా. ఇది పిల్లలకి మాత్రమే పరిమితమైన పరిస్థితి కాదు, కానీ ఈ సంఘటన మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైన వాక్య భాగం. దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అక్కడ చిన్నది అంటే ఇశ్రాయేలు వాడుక భాష చొప్పున ఒక 15 నుండి 18 సంవత్సరాల లోపు ఉన్న ఒక టీనేజ్ గర్ల్ని వారు చిన్నది అనే పిలుపుకు వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట అలాగా. అయితే ఈ టీనేజ్ గర్ల్ని దాసీగా తీసుకువెళ్ళినప్పుడు నయమాను భార్యకు ఆమె పరిచారం చేయుచుండెను అన్న మాట మనకు అక్కడ కనిపిస్తుంది. నయమానికి కుష్ఠరోగం ఉంది. అయితే ఆ చిన్నది ఏమని సజెషన్ ఇచ్చిందంటే ఆ 3వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేను ఎంతో కోరుచున్నాను, అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. అక్కడ ఈ చిన్నది చేసిన పని ఏంటంటే తన యజమానునికి కుష్ఠరోగం ఉందని తెలిసి అక్కడ ఇశ్రాయేలీలకి ఒక ప్రవక్తగా యాజకుడిగా ఉన్న ఎలీషా యొద్దకు అతను వెళ్తే అతడు స్వస్థత పొందుతాడని, ఖచ్చితంగా ఆ రోగము పోతుందని ఇక్కడ ఆ యజమానురాలితో, నయమాను భార్యతో ఆ చిన్నది చెప్పడం జరిగింది. దాని ప్రకారమే నయమాను వెళ్తాడు. ఎలీషా దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆ నదిలో 7 సార్లు మునగమని చెప్తే అలానే నయమానికి నిజంగానే స్వస్థత లభిస్తుంది. అయితే ఇక్కడ చాలా చాలా సార్లు ఈ సంఘటన మనం చదివినప్పుడు హైలైట్ అయ్యే విషయం ఏంటంటే ఆ అమ్మాయి చెప్పడమును, ఇతను వెళ్ళి నిజంగానే స్వస్థత పొందడము. ఆ స్వస్థత దగ్గరే మన ఆలోచన ఆగిపోతుంది. కానీ ఒక్కసారి ఈ చిన్నదాని జీవితాన్ని మనం పరీక్ష చేయగలిగితే స్త్రీలుగా, తోటి సహోదరి సహోదరులుగా మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఇక్కడ ఈమె ఒక దాసిగా కొనిపోబడింది కదా, ఈమె ఒక దాసిగా ఉంది. అయితే ఈమె జీవితంలో నుండి ఒక రెండు ప్రాముఖ్యమైన విషయాల్ని మనం నేర్చుకోవచ్చు. అంటే మొదటిగా వ్యక్తిగత సాక్ష్యము, రెండవదిగా దేవుని కొరకు ఒక సాక్షిగా నిలవడము. మొదటిగా వ్యక్తిగత సాక్ష్యం ఏమిటి అని అంటే, ఈ చిన్నది ఇశ్రాయేలీలో నుండి ఒక దాసిగా ఆ నయమాను ఇంటికి ప్రవేశించింది కదా. ఒక దాసి అంటే ఏంటి? ప్రతి పని చెప్పడం, తన ఊరును వదిలేసి వీళ్ళు ఇంటికి వచ్చి ఇక్కడ పరిచారం చేయడం, ఇక్కడ వారు చెప్పిన ప్రతి పని చేయడము కదా.
అక్కడికి వచ్చి వేరే ఊరు నుండి ఇక్కడికి వచ్చి అడ్జస్ట్ అయ్యి తన సొంత ఇల్లు కాకపోయినా ఒక పని చేసే వ్యక్తిగా, ఒక దాసిగా ఉండి వారు ఏం చెప్పినా అది చేయడము, వారి పనులు ప్రతిదీ ఆచరించడం, వారు ఏ మాట అంటే దానికి లోబడడం, ఒక దాసికి ఉండవలసిన లక్షణాలు అవే. అలానే ఉంటారు కూడా దాసి దాసులు అంటే. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ చిన్నది వచ్చి యజమానురాలికి చెప్పంగానే ఆ యజమానురాలు అంటే నయమాను యొక్క భార్య స్పందించిందంటే, ఆ చిన్నది ఆ దాసి చెప్తున్న మాటలు వినింది అంటే, ఆ దాసిగా ఉన్న ఆ చిన్నామె తన జీవితాన్ని, తన వ్యక్తిగతంగా తన సాక్ష్యాన్ని ఎంత నిలుపుకుని ఉంటుంది అంటే, పనిలో నమ్మకత్వాన్ని తను అక్కడ రుజువుపరుచుకుని ఉండొచ్చు, పని ఎంతో చక్కగా చేసి ఉండొచ్చు, యజమానుల మాట వినుండొచ్చు, లోబడి ఉండొచ్చు. వేరే ప్రదేశం నుండి తను అక్కడికి తేబడినా సరే అడ్జస్ట్ అయ్యి తన జీవితాన్ని తను బ్రతకడం నేర్చుకుంది, అలానే జీవిస్తుంది. కాబట్టి తన మాటని వాళ్ళు వినగలిగారు. సాధారణంగా యజమానులు పని వాళ్ళు చెప్తున్న మాట వినాలన్న ఐడియా ఏమన్నా ఉందండి? అంటే ఆ రూల్ ఏమన్నా ఉందా? లేదు కదా. వినవాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. కానీ ఈ చిన్నది చెప్పినప్పుడు వారు విన్నారు. అఫ్కోర్స్ వీళ్ళకి అవసరం ఉంది, ఈ వ్యాధి పోవాలన్న వాళ్ళకి ఆలోచన ఉంది. కానీ ప్రతి ఒక్కరు చెప్తున్న మాట వినాలని ఏముంది? ఇతడు ఎంతో ఘనుడై ఉన్నాడు నయమాను అని వాక్య భాగాలు చెప్తున్నాయి కదా. ఆ చిన్నదాని మాట విన్నారంటే ఆమె యొక్క లైఫ్ ఎంత ఇంపాక్ట్ చేసి ఉంటుందో వారని ఆలోచించండి. వ్యక్తిగతంగా తన సాక్ష్యాన్ని తను ఎంత కాపాడుకుని ఉంటుందో ఒకసారి ఆలోచించండి. తను ఎంత విధేయత చూపించకపోతే యజమానురాలుతో ఆ మాటని ఎంత చక్కగా విధేయతతో లోబడి ఒక మేలు కోరేదిగా తను చెప్పకపోయి ఉంటే వారు ఆ మాటను వినుంటారు. ఇక్కడ నేను ఎందుకు ఈ పాయింట్ని హైలైట్ చేస్తున్నానంటే, ఆడపిల్లలు, నేను మరి ముఖ్యంగా స్త్రీల విషయమై ఈ వాక్య భాగాన్ని నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి, స్త్రీలుగా మనం ఉన్నప్పుడు టీనేజ్ గర్ల్స్ని మనం తీసుకుంటే, యూత్ ఈ 15 to 20 years వరకు అనుకోండి, ఏజ్లో ఉన్నవారు వారి స్టడీస్ నిమిత్తమై డిగ్రీ అని, కాలేజ్, హయ్యర్ స్టడీస్ అని చెప్పి ఈ ప్రదేశం నుండి వేరే ప్రదేశానికి చదువుకోవడానికి వెళ్ళుండొచ్చు, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళుండొచ్చు. మన సొంత ఊరు విడిచిపెట్టేసి వేరే ఊరు వెళ్తే మన ప్రవర్తన ఎలా చేంజ్ అయిపోతుందండి? మనం ప్రస్తుతం లోకంలో చాలా మందిని చూడొచ్చు, ఆడపిల్లలనే మగపిల్లల గురించి మాట్లాడటం లేదు. వారి సొంత ఊరు విడిచిపెడితే వారి ప్రవర్తన, వారి జీవన విధానము, వారు వేసుకునే బట్టలు అన్నీ మారిపోతూ ఉంటాయి. కొంతమంది అయితే చదువు అన్న వంక పేరు పెట్టుకుని ఎప్పుడు నా సొంత ఊరు విడిచి వెళ్ళిపోతానా, మా పేరెంట్స్ లేకపోతే, మా సొంత వాళ్ళు లేకపోతే నాకు ఫ్రీడమ్ వస్తుంది, ఫ్రీడమ్ వస్తుంది అన్న మాట ఒకటి ఆలోచించుకుని వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటండి వారు కోరుకునే ఫ్రీడమ్ అని చూస్తే, వారికి ఇష్టం వచ్చినట్టు వారు బట్టలు వేసుకోవడం వారికి కావాల్సిన ఫ్రీడమ్, వారికి ఇష్టం వచ్చినట్టు తిరగడం, ఏ అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా బయట తిరగడం వారు కోరుకునే ఫ్రీడమ్. ఆడపిల్లలు ఎంతమంది అలా లేరు? సొంత ఊరు దగ్గర మాత్రం వారు చాలా పద్ధతి, అమ్మ మా అమ్మాయి చాలా మంచిది అనే పేరు వాళ్ళు సంపాదించుకుంటారు. కానీ ఊరు దాటితే వారి ప్రవర్తన మారిపోతుంది, వారు మాట్లాడే విధానం మారిపోతుంది, వారు చేసే పనులు ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదండి, అలా ఉంటారు.
ఈ చిన్నదంట, ఈ టీనేజ్ వయసులోని వాక్య భాగంలో మెన్షన్ చేయబడిన ఈ చిన్నది అనే ఆ అమ్మాయిని కనుక మనం గమనిస్తే, వేరే ప్రదేశం నుండి దాసిగా కొనిపోబడి వచ్చినా సరే తన వ్యక్తిగత సాక్ష్యాన్ని తను కోల్పోలేదు. యజమానులకి నమ్మకంగా పనిచేసింది. వాక్య భాగాన్ని ధ్యానించినప్పుడు మనకు అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తద్వారా తన దైవికంగా దేవుని పట్ల చూపించే విధేయతను తన కలిగి ఉండగలిగింది. అర్థమవుతుందండి నేనేం చెప్తున్నాను? ఈ ఊరు విడిచి వేరే ఊరు వెళ్ళిపోతే మన పద్ధతి, మన శైలి మారిపోతుంది, మన విధానమే మారిపోతుంది. ఫ్రీడమ్ అంటారు, ఏం ఫ్రీడమ్ అది? దేని కోరుకుంటున్నాం? మనల్ని మనం ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి. ఇదా ఫ్రీడమ్ మనం కోరుకునేది? అది మన దృష్టికి సరైనదిగా అనిపిస్తుంది కానీ దేవుని దృష్టికి అది సరైనది కాదు. ఈమె వ్యక్తిగత సాక్ష్యాన్ని కాపాడుకుంది. అలానే దైవికంగా తన దేవుని గూర్చి ఒక సాక్షిగా నిలబడింది. తను చెప్పింది చాలా చిన్న మాట. ఎక్కడికి తన నయమాన్ని లీడ్ చేసిందంటే యాజకుని దగ్గరికి, అంటే దైవజనుడి దగ్గరికి, ఒక ఎలీషా దైవజనుడిగా ఉన్న ఈ ఎలీషా దగ్గరికి ఈ నయమానుని లీడ్ చేసింది. దేవుని మాటలు అందించగల ఒక దైవజనుడి దగ్గరికి, దేవుని గూర్చిన వార్త వినిపించగలిగే ఒక దైవజనుడి దగ్గరికి ఈ నయమానుని తన పంపగలిగింది. దేవుని గూర్చి సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, నా దేవుడు స్వస్థపరచగలడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి కలవండి, ఖచ్చితంగా మీకు స్వస్థత లభిస్తుంది అని దేవుని గూర్చి ఇండైరెక్ట్గా తను ఒక సాక్షిగా నిలబడిందండి. అక్కడ మనం అక్కడ స్వస్థత మాత్రమే చూసి విడిచిపెట్టకూడదు. దేవుడు గొప్ప కార్యం చేశాడు నిజమే, అయితే ఆమె ఆ వయసులో దేవుని గూర్చి సాక్షిగా అక్కడ నిలబడగలిగింది. ఇతరులకి తన దేవుని గూర్చి, తన దైవ జనుల గూర్చి చెప్పింది. ఆ వయసులో తనకి ఎవరు చెప్పుండుంటారండి అలా చెప్పమని? తన పెంపకం అలా ఉంది, తన వ్యక్తిగత సాక్ష్యం అలా ఉంది. ఆ వ్యక్తిగత సాక్ష్యాన్ని బట్టి దేవుడి గూర్చిన సాక్ష్యము అక్కడ బయటికి కనిపించింది. మనం ఫ్రీడమ్ కోరుకుని చాలా మంది ఆడపిల్లలు బయటికి వెళ్ళిపోతున్నారు, ఇందాక నేను మాట్లాడాను. అయితే అలా వెళ్ళిపోయి మొత్తానికి దేవుణ్ణే విడిచిపెట్టే భ్రష్టత్వంలోనికి చాలా మంది ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారు. ఊరికే చదువు పేరు చెప్పుకుని అక్కడికి వెళ్ళి వారి విధానాన్ని, జీవన విధానాన్ని మార్చేసుకోవడమే కాదు కానీ దేవుణ్ణే విడిచిపెట్టేంత భ్రష్టత్వంలోనికి చాలా మంది ఆడపిల్లలు ఈరోజు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మాత్రం మనం చాలా భక్తిగా ఉంటాం. యేసు ప్రభు అని దేవుడని నీవు నమ్ముతావు, చర్చికి వెళ్తావు, చక్కగా ప్రార్థన చేసుకుంటావు, ముసుగేసుకుంటావు, ప్రార్థన చేస్తాం, వాక్యం చదువుతాము, వాక్యాలు వింటాము, కుదిరితే సాక్ష్యం చెప్తాం, పాటలు పాడతాం. మన ఊరు దాటామంటే మాత్రం అక్కడ మనకు అడిగేవారు ఎవరు ఉండరన్న ధైర్యమో ఏమో కానీ దేవుడు చూడట్లేదు అన్న భ్రమలోకి వెళ్ళిపోతారు. దేవుడు చూడట్లేదు అనుకుని వాళ్ళు దేవుని కూడా విడిచిపెట్టేంత భ్రష్టత్వంలోనికి చాలా మంది ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారండి.
అక్కడ ఏ పరిస్థితుల ప్రభావమో ఏమో కానీ జీవము గల దేవుని విడిచిపెట్టేసేంత పరిస్థితులకి ప్రతి ఒక్క యవ్వనస్తులు రావడం ఈ రోజు నాడు మనం గమనించవచ్చు. ఆడపిల్లలనే కాదు, మగపిల్లలైనా అలానే ఉన్నారు. కానీ నేను ప్రత్యేకంగా స్త్రీల గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మనం ఈ చిన్నదాన్ని చూడొచ్చు. టీనేజ్లో ఉన్న ఆమె తన వ్యక్తిగత సాక్ష్యాన్ని కాపాడుకోవడంతో పాటుగా తన దేవుని గూర్చి అక్కడ తన నిలబడింది. ఈ ప్రపంచంలో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. చదువుల కోసం వెళ్ళడం తప్పు కాదండి. ఉద్యోగాల కోసం వేరే ప్రదేశానికి వెళ్ళడం తప్పే కాదు. ఇండివిజువల్గా వారి లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకోవాలని ఆడపిల్లలు అనుకోవడం, బయటికి రావడం తప్పు కాదు. కానీ వచ్చి ఎలా జీవిస్తున్నాం అన్నదే ప్రశ్న. బయటికి వచ్చి ఉద్యోగము, చదువు అన్న దృష్టిలో పడిపోయి దేవుణ్ణే విడిచిపెట్టేంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారా? అదా సరైన పద్ధతి? దానికోసమా దేవుడు ఇంతకాలం మనల్ని కాచి కాపాడి ఆయన కృపచేత మనల్ని రక్షించుకుంటూ వచ్చింది? దేవుణ్ణి విడిచిపెట్టేసేంత పరిస్థితికి వెళ్ళడానికా? అందుకే మత్తయి సువార్తలో ఒక మాట ఉంటది కదా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పీకి పారవేయమంటాడు దేవుడు. ఎందుకు? అవయవాలన్నీ ఉండి అంతా బాగుండి నువ్వు నరకానికి వెళ్ళే కంటే ఒక కన్నో ఒక చెయ్యో ఒక కాలో లేకుండా హాయిగా నువ్వు పరలోకానికి వెళ్తే బెటర్ కదా. వాక్యభాగం చాలా స్పష్టంగా ఉంటుంది. నిజమే, ఒక చదువు కోసమని, ఒక ఉద్యోగాల కోసమని మన కుటుంబాన్ని ఇక్కడ దైవికమైన విధానాన్ని విడిచిపెట్టేసి వేరే పరిస్థితికి వెళ్ళి, వేరే ప్రదేశానికి వెళ్ళి మనం మొత్తానికి పాడైపోవడం కంటే, ఆ చదువు కంటే కూడా, ఉద్యోగం కంటే కూడా ఇక్కడే ఉండి ప్రశాంతంగా మన సొంత ఊర్లో, అంటే దైవికంగా మనం ఎక్కడైతే సరిగ్గా ఉంటామో, మన తల్లిదండ్రులు మనల్ని చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు, మనకున్న దైవజనులు మనల్ని చూస్తూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు గమనిస్తూ ఉంటారు. వీరందరి మధ్యలో ఇక్కడ ఉండి మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవడం ఎంత ప్రయోజనకరం కదా. ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళి భ్రష్టత్వంలో పడే కంటే కూడా ఉన్న ప్రదేశంలో దేవుని వాక్కుతో ఆ దైవికమైన జీవితంలోనే మన పరిధిలోని ఈ పరిధి దాటి బయటికి వెళ్తే పాడైపోతామంటే వెళ్ళకండి. అవసరమైతే ఉద్యోగాన్ని వదులుకోండి, చదువులను వదులుకోండి. దేవుణ్ణి విడిచిపెట్టడం కంటే వీటిని విడిచిపెట్టడం చాలా ఈజీ అన్నది స్పష్టమైన అభిప్రాయం నాది. అదే bible చెప్తుంది కూడా. అంటే నేను ఉద్యోగాల్ని ఎక్కడికి వెళ్ళకూడదు అది కాదు, అపార్థం చేసుకోకండి. నేను ఇందాక చాలా స్పష్టంగా వివరించాను మీకు. ఏది అవసరం, ఏది ప్రాముఖ్యం. నిత్య జీవాన్ని పోగొట్టుకోవాలా? దేనికోసం? ఒక ఉద్యోగం కోసం. నిత్య జీవాన్ని కోల్పోతావా? దేనికోసం? నువ్వు అనుకుంటున్న ఫ్రీడమ్ కోసం. అది నిజమైన ఫ్రీడమ్ కాదండి. మనం అనుకుంటాం ఫ్రీడమ్ అని, పేరెంట్స్ ఎక్కడికి పంపించట్లేదు, నేను వేరే ప్రదేశానికి వెళ్తే హాయిగా తిరగొచ్చు అనుకుంటాం. అది కాదు ఫ్రీడమ్ అంటే. ఎందుకు పేరెంట్స్ వద్దంటున్నారు? ఎందుకు ఒక టైం పెట్టి, ఒక లిమిట్ పెట్టి మనల్ని దాటొద్దు అంటున్నారు? అది తెలుసుకోగలిగినప్పుడు రియల్ ఫ్రీడంలో మనం జీవిస్తాం. ఆ నిజమైన స్వతంత్రత Christ లో మాత్రమే మనకు దొరుకుతుంది.
ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉండకపోవచ్చేమో కానీ, ఈ బైబిల్లో రాయబడి ఉండకపోవచ్చు కానీ, పరలోకంలో ఆ జీవగ్రంథంలో ఆమె పేరు మారుమ్రోగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె దేవుని కోసం ఒక సాక్షిగా నిలబడింది. దైవ గ్రంథంలో పేరు లిఖించబడకపోయినా ఆమెను గూర్చి ఇప్పటికీ మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. తన వ్యక్తిగత సాక్ష్యాన్ని కాపాడుకుంది. అలానే దేవుని గూర్చి ఒక సాక్షిగా తను అక్కడ నిలబడింది. ఒకసారి ఆలోచించేద్దాం ప్రియ సహోదరి, మనము ఎలా ఉన్నాం, మన జీవితం ఎలా ఉంది? నువ్వు చదువు కోసం వెళ్ళావా, ఉద్యోగం కోసం వెళ్ళావా? వెళ్ళండి, తప్పలేదు. కానీ అక్కడికి వెళ్ళి మనం వ్యక్తిగతంగా మన సాక్ష్యాన్ని నిలుపుకోగలుగుతున్నామా? దేవుణ్ణి చూపించగలిగేలా మన ప్రవర్తన ఉందా? అదొక్కసారి గమనించుకుందాం. దేవుడు మనకు తోడై ఆయన కోసము మనల్ని నిలవబెట్టుకును గాక. ఆమేన్.